కాసేపట్లో deputy C M Pawan Kalyan press మీట్ను పెట్టనున్నారు. పవన్ కళ్యాణ్ మీడియా సమావేశంపై వైసీపీలో ఆందోళన నెలకొంది. ఇటీవల ఎర్రచందనం స్మగ్లింగ్పై పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆరోపణలు కాదు, ఆధారాలు బయటపెట్టాలంటూ వైసీపీ ఎదురు దాడి చేసింది. మీడియా సమావేశంలో పవన్ ఎర్రచందనం స్మగ్లర్ల ఆధారాలు బయటపెట్టే అవకాశం ఉంది. శాఖల వారీగా సమీక్షలో బయటపడ్డ కుంభకోణాలను మీడియాకు వివరించే ఛాన్స్ ఉంది. కాసేపట్లో deputy C M Pawan Kalyan press మీట్ను నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ మీడియా సమావేశంపై ప్రస్తుతం వైసీపీలో ఆందోళన నెలకొంది. ఇటీవల ఎర్రచందనం స్మగ్లింగ్పై పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆరోపణలు కాదు, ఆధారాలు బయటపెట్టాలంటూ వైసీపీ ఎదురుదాడి చేసింది. మరి కాసేపట్లో మరి deputy C M Pawan Kalyan press meet పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ ఎర్రచందనం స్మగ్లర్ల ఆధారాలు బయటపెట్టే అవకాశం ఉందా? ఏమంటున్నారు?
చందు, మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నేటి నేటి కాలానికి నెల రోజులు అవుతున్నటువంటి పరిస్థితి పరిపాలన మొదలై, అదేవిధంగా మొత్తం మీద ఏదైతే జనసేన పార్టీకి సంబంధించి గతంలో చేసినటువంటి ఆరోపణలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా అంటే మనం చూస్తున్నట్లయితే ప్రభుత్వ అధికారంలోకి రాకముందు ఇట్లా పలానా విషయాల్లో అన్యాయం జరుగుతుందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత అటు అధికారులకి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఎప్పుడైతే స్వీకరించారో స్వీకరించిన తర్వాత పూర్తిగా ఆయన స్పీడ్ పెంచినటువంటి విషయం, స్పీడ్ పెంచి ఆయన వరుసగా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ అటు అధికారులను పరుగులు పెట్టించినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఏదైతే గత ప్రభుత్వంలో ఉండవలసినటువంటి నిధులు లేకపోవడం, ఇప్పటివరకు కూడా కొంతమందికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో నిధులు ఖాళీ చేయడం, అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చిన నిధులు మాయం చేయడం, ఇలాంటి అనేక అంశాలు, అదేవిధంగా ఏదైతే పంచాయతీరాజ్కి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఆ పంచాయతీరాజ్ వ్యవస్థలోనే పూర్తిగా నిర్మానుష్యం చేసినటువంటి పరిస్థితి, ఆ సర్పంచులకి అధికారాలు పూర్తిగా కోల్పోయినటువంటి పరిస్థితి దాకా తీసుకొచ్చినటువంటి పరిస్థితి, వీటన్నిటిపైన కూడా సమీక్షలు నిర్వహించినటువంటి ఆయన అటు పర్యావరణం, అటవీ శాఖ మీద కూడా అటు పలు సమీక్షలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అటు ఎర్రచందనం అంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోనే లభ్యమైనటువంటి యొక్క ఎర్రచందనం ఏదైతే ఉందో ఎర్రచందనాన్ని కూడా దోచుకోవడానికి కూడా ఆయన తీవ్రంగా ఖండిస్తూ దానికి ఎవరెవరు సూత్రధారులు అనేది కూడా ఆయన దగ్గర ఆధారాలు ఉన్నట్టు కూడా బహిరంగ చెప్పడం కూడా జరిగింది. దీనిపైన అధికారులు కానీ వీళ్ళందరూ కూడా పూర్తిగా ఏదైతే మొత్తం అందరూ కూడా యాక్షన్ తీసుకోవాలి, పూర్తి రిపోర్ట్స్ కూడా ఇవ్వాలంటూ కూడా గతం నుంచి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు మనం చూసినట్లయితే పంచాయతీరాజ్ శాఖ కార్యాలయానికి మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ అడుగుపెట్టబోతా ఉన్నారు. ఏదైతే ఈ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీలలో నిధులు లేమి ఏ విధంగా ఉంది, అదేవిధంగా పంచాయతీల్లో నిధులు లేక శానిటేషన్ కూడా చేయలేని పరిస్థితుల్లో పంచాయతీ వ్యవస్థలు ఏర్పడినటువంటి విధానాన్ని కూడా ఆయన గతంలో చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పటివరకు కూడా అధికారులు తప్పిదాలు, అదేవిధంగా నిధులకు సంబంధించి తప్పుదోవ పట్టించినటువంటి విధానాలు, వీటన్నిటిని కూడా ఈరోజు బయటపెడతారంటూ కూడా తెలుస్తున్నటువంటి సమాచారం. కాబట్టి అటు వైసీపీ నేతల్లో మాత్రం భారీగానే భయం నెలకొందని మనం చెప్పాలి. ముఖ్యంగా ఎందుకంటే ఈ నెల రోజుల పాటు ఆయన నిర్వహించిన సమీక్షా సమావేశాలు, అధికారులను పరుగులు పెట్టించినటువంటి తీరు ఏదైతే ఉందో ఈ ఈ టైంలో ఆయన ప్రెస్ మీట్ పెట్ట పెడుతున్నారు మొట్టమొదటిసారిగా అనగానే వారందరికీ వైసీపీ నేతలందరికీ కూడా భయం పుట్టుకున్నటువంటి పరిస్థితి. ఎవరి ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్న రీతిలో ఏ ఎవరు చేసిన తప్పులు, ఎక్కడ తప్పు చేశారు, ఎవడెవరు ఉన్నారు, తప్పు చేసిన వారందరూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. అటు అధికారులు కావచ్చు, అటు గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైతే ప్రోద్బలంతో ముందుకెళ్ళి తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా ఏం పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ మాటల్లో ఎటువంటి తప్పిదాలు బయట పెట్టబోతా ఉన్నాడు, గత ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అందరూ కూడా ఏ విధమైనటువంటి తప్పులు చేశారు, ఎంత ప్రజాధనాన్ని లూటీ చేశారు, ఇట అనేక అంశాలపైన కూడా ఇవాళ చర్చిస్తారని తెలుస్తుంది. దీనిపైన అటు రాష్ట్ర ప్రజలే కాకుండా వైసీపీ నేతలు మాత్రం ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క ప్రెస్ మీట్ని చూడడానికైతే మాత్రం ఆసక్తిగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం పలు శాఖల్లో జరిగినటువంటి అవినీతులకు సంబంధించి కొందరికి మెమోలు ఇవ్వడం జరుగుతూ ఉంది, కొందరు అసలు ఎందుకు దీనికి ప్రోద్బలం ఎవరు అందించారంటూ కూడా అడగడం జరిగింది. ఇలా అనేక అంశాలపైన జరుగుతున్నటువంటి చర్చలు, చర్చోప చర్చలన్నింటినీ కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ మరింకా ముందుకు తీసుకొచ్చి కూడా తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. మీడియా ముందుకి పవన్ కళ్యాణ్ ఈరోజు ఏం మాట్లాడబోతా ఉన్నాడు, నెల రోజుల పరిపాలనలో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందని ఆయన చెప్పబోతా ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి అప్పులన్నీ మిగిల్చారనేది ఆయన చెప్పబోతా ఉన్నారు. ఇలా అనేక అంశాలను అయితే మాత్రం ఆయన ఈరోజు తెర మీద తీసుకురాబోతా ఉన్నారు. Chandu.
Right Sambasivarao, thank you.